దేవుని ఘనమైన శ్రేష్టమైన పరిశుద్ధ నామమునకు మహిమాస్తుతి ప్రభావములు కలుగునుగాక. బాగున్నారా? పరిశుద్ధాత్మ దేవుడు మరి ఒక నూతన దినాన్ని మన జీవితంలో ఆయన అనుగ్రహించి ఉన్నారు. ఈ నూతన దినములో మీరందరూ కూడా ఆరోగ్యముగా క్షేమముగా ఉన్నారని నమ్మచెప్పున్నాను. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు సిద్ధపరిచిన వాగ్దానాన్ని ప్రార్థనా పూర్వకముగా మనం అందరం కూడా పొందుకుందాం. అందరూ తలలు వంచండి, ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు, స్తోత్రాలు. ఉదయకాల సమయంలో మేమందరం నీ సన్నిధికి వచ్చి ఉన్నాము. ఈ దినం మాతో మీరు మాట్లాడి మమ్మలను దర్శించి మీరు ఆశీర్వదించి నీ కృపలో భద్రపరచమని, సహాయం చేయమని యేసు నామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి, ఆమేన్. ఈ దినం దేవుని వాగ్దానము చదువుకుందాం. అపోస్తులైన పౌలు కొలస్సీయులకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 2వ వచనమును చదువుకుందాం. ప్రార్థనయందు నిలకడగా ఉండి కృతజ్ఞత గలవారై దాని యందు మెలకువగా ఉండుడి. దేవుని స్తోత్రం. చక్కని వాగ్దానాన్ని పరిశుద్ధ ఆత్మ దేవుడిస్తూ ఉన్నారు. ఈరోజు మనల్ని అందరినీ కూడా దేవుడు బలపరుస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, ప్రార్థన యందు నిలకడగా ఉండి మెలకువ కలిగి ఉండుడి. ప్రార్థనలో నిలకడగా ఉండాలి. ఈరోజు ప్రభు మనల్ని కూడా ప్రార్థన చేయమని ఆయన తెలియచేస్తూ ఉన్నాడు. చాలామంది కూడా ఈ యొక్క వాగ్దానం వింటున్నటువంటి మీ జీవితంలో దేవుని బిడ్డలారా, అనేక మంది దేవుని యొక్క సన్నిధానంలో ఏదో ఒక విన్నపాన్ని పెట్టి చాలా సంవత్సరాలుగా ప్రార్థన చేస్తున్నారు, ప్రభువుని అడుగుతూ ఉన్నారు. చాలామంది ప్రభువుని అడిగి ఆ కార్యము లేకపోతే ఆ ఆశీర్వాదము ఆలస్యం అవడమును బట్టి దేవుని బిడ్డలారా చాలామంది ప్రార్థనలు విసిగిపోయి ఇంకా ఎందుకు అడగాలి, ఎందుకు ప్రార్థన చేయాలి, ఎన్ని సంవత్సరాలు నేను ప్రార్థన చేశాను గర్భఫలం కోసం, ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేశాను వివాహం కోసం, ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేశాను ఉద్యోగం కోసం, ఎన్ని సంవత్సరాలు ప్రార్థన చేశాను నా కుటుంబంలో భార్యాభర్తల మధ్య సమాధానం కొరకు, నేను ఇంకా పొందుకోలేకపోయాను, ఇంకా ఎందుకు నేను ప్రార్థన చేయాలి, ఇంకా నేను ఎందుకు దేవునితో సమయం గడపాలి, ఇంకా నేను ఎందుకు దేవునితో సహవాసం చేయాలి అని చాలామంది ప్రార్థనలో తగ్గిపోయినటువంటి వారు, ప్రార్థన చేయకుండా చాలామంది కూడా ప్రార్థనలో దిగజారినటువంటి స్థితిని దేవుని బిడ్డలారా కలిగి ఉంచి ఉన్నారు. ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, మీరు ప్రార్థనలో నిలకడగా ఉండి మెలకువ కలిగి మీరు ఉండండి, ప్రార్థన చేయండి, ఎల్లవేళలా ప్రార్థన చేయండి. Don't give up.
కంటిన్యూ టు ప్రే అని దేవుడు తెలియజేస్తూ ఉన్నాడు. దేవుని బిడ్డలారా, మనము అలయక, సొమ్మసిల్లక, ఎడతెగక మెలకువ ఉండి మనం ప్రార్థన చేసినప్పుడు ఖచ్చితంగా దేవుడు ఒక దినమున మనకు సహాయం చేసే గొప్ప దేవుడుగా ఆయన ఉంటాడు. బైబిల్ గ్రంథంలో ఎంతోమంది ప్రార్థన చేశారు. ఎంతోమంది ప్రార్థన చేసి దేవుని యొక్క సహాయాన్ని పొందుకున్నారు. ఈరోజు మనము కూడా నిలకడగా ఉండి మెలకువ కలిగి మనం ప్రార్థన చేసినప్పుడు, ప్రభు సన్నిధానంలో వేడుకున్నప్పుడు ఆయన మనకు సహాయం చేస్తారండి. దేవుని బిడ్డలారా, యాకోబు జీవితంలో మనం గమనిస్తే అతడు యబ్బోకు రేవు దగ్గరకు వచ్చినప్పుడు ఒంటరిగా మిగిలిపోయి రాత్రంతా కూడా దేవునితో సమయాన్ని గడిపాడు. రాత్రంతా దేవునితో పోరాడి దేవుని సన్నిధానంలో ప్రార్థన చేశాడు. దేవా, నన్ను నీవు ఖచ్చితంగా ఆశీర్వదించాలి, లేకపోతే నేను నిన్ను విడిచిపెట్టనని యాకోబు ప్రార్థన చేసినప్పుడు, పెనుగులాడినప్పుడు, విజ్ఞాపన చేసినప్పుడు, దేవునితో పోరాడినప్పుడు యాకోబు యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి యాకోబును ఇశ్రాయేలుగా మార్చాడు, ఆశీర్వదించాడు. ఒక మేలుకరమైనటువంటి కార్యాన్ని దేవుడు యాకోబు జీవితంలో దేవుడు చేశాడు. అతడు విసిగిపోలేదు. తొడగూటి మీద దేవుడు కొట్టినప్పటికీ కూడా ఆ బాధను తట్టుకొని ప్రార్థన మాత్రం ఆపకుండా ప్రార్థన చేయడం చేశాడు. దేవుడు అతని యొక్క ప్రార్థనను ఆలకించి అద్భుతమైనటువంటి కార్యాన్ని యాకోబు జీవితంలో చేశాడు. ఈరోజు మనము కూడా విసిగిపోకుండా మన ఆత్మీయ జీవితంలో, ప్రార్థన జీవితంలో ముందుకు కొనసాగినప్పుడు ఎంతవరకు జరగలేదేమో మన జీవితంలో కార్యాలు, కానీ ఈరోజు ప్రభు అంటూ ఉన్నారు, ప్రార్థన యందు నిలకడగా ఉండి మీరు మెలకువ కలిగి ప్రార్థన చేయండి. ఈరోజు మనం అలా ప్రార్థన చేయగలిగితే ఖచ్చితంగా దేవుడు మన ప్రార్థన ఆలకించి అద్భుతమైనటువంటి కార్యాలు మన జీవితంలో చేస్తారు. ఆశ్చర్యమైన కార్యాలతో మనలను తృప్తిపరుస్తాడు. ఈరోజు ప్రతి ఒక్కరిని కూడా దీవించి ప్రతి ఒక్కరి ప్రార్థన దేవుడు ఆలకించాలని ఆశపడుతున్నారు. కాబట్టి ప్రార్థన జీవితంలో బలపడండి, ఎడతెగక ప్రార్థన చేయండి, ప్రభు సన్నిధానంలో మీ సమయాన్ని గడపండి. ఖచ్చితంగా ఒక దినమున దేవుడు మీ ప్రార్థన ఆలకించి జవాబిస్తాడు. అటువంటి కృప పరిశుద్ధాత్మ దేవుడు ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి అనుగ్రహించే సహాయము చేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, నీకు వందనాలు. ఈ దినం మాకు ఇచ్చిన శ్రేష్టమైన అమూల్యమైన వాగ్దానమును బట్టి మీకు వందనాలు. ప్రభా, నిలకడగా ఉండి ప్రార్థన చేయమంటూ ఉన్నారు, మెలకువగా ఉండి ప్రార్థన చేయమంటూ ఉన్నారు, కృతజ్ఞత కలిగి ప్రార్థన చేయమంటున్నారు. ప్రభా, మీకు వందనాలు. ఈరోజు అటువంటి ప్రార్థన జీవితాన్ని మేమందరం కూడా కలిగి ఉండడానికి మాకు సహాయం చేయమని, అయ్యా మా యొక్క జీవితాలలో గొప్ప కార్యములు చేయమని, ఈరోజు ఎవరెవరైతే ఏ విజ్ఞాపన చేత మీ సన్నిధానంలోకి వచ్చి అడుగుతూ ఉన్నారో, వేడుకుంటూ ఉన్నారో వారి జీవితంలో గొప్ప కార్యములు చేయమని, సమాధానం సంతోషము అనుగ్రహించమని, ప్రార్థనకు జవాబు దయచేయమని యేసునామమున అడిగి వేడుకొనుచు ఉన్నాము మా పరమ తండ్రి.
ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని యొక్క దీవెన ఆశీర్వాదము సదాకాలము కలుగునుగాక. ఆమేన్. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ఆమేన్.